వేదిక నుంచి తెలియజేస్తా ఉన్నామన్నా.
అదే సమయంలో
అన్నా.
సోదరుడు మా ఇంటి ఆడపడుచుని చేసుకున్న అల్లుడు నవీన్ అండ్ మల్లన్న ఈ సమాజంలో ఒక గొప్ప పాత్ర పోషించే వ్యక్తిగా, ఒక యువ అణగారిన వర్గాల మేధావిగా, ఉద్యమకారుడిగా ఎదుగుతున్నాడు. అది అందరం చూస్తున్నాం. సమాజంలో న్యాయం కోసం మాట్లాడేటోళ్ళు ఎంతమంది మాట్లాడినా గట్టిగా నిలబడేటోళ్ళ మీదే నిర్బంధాలు వస్తాయి, అణిచివేతలు ఎదురవుతుంటాయి. ఆ విషయంలో తను అనుకున్నది ఆనాటి పాలకుల మీద లేదా ఈనాడు పరిస్థితుల మీద కూడా ఎక్కడా రాజీ పడకుండా తన గొంతు ద్వారా సమాజాన్ని, పీడిత వర్గాల సమాజాన్ని, ముఖ్యంగా బీసీ సమాజాన్ని అప్రమత్తం చేసే దిశగా తను అడుగులేస్తున్న విషయం అందరూ చూస్తూనే ఉన్నారు. నాకు తెలిసి గత ప్రభుత్వంలో నిర్బంధాన్ని ఎదుర్కొన్నాడు. అదే సమయంలో ఇప్పుడు కొన్ని బెదిరింపులకో వాటికో ఎదుర్కోవడానికి కూడా కొన్ని అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ సమాజంలో ఎవరి ఆధిపత్యం కొనసాగుతుందో ఆ ఆధిపత్యాన్ని తొలగించడం ద్వారా బీసీలు పీడిత వర్గాల రాజ్యం వైపు ముందడుగేయాలని చెప్పి ఇప్పుడున్న పరిస్థితిలో గట్టిగా మాట్లాడుతున్నది, బీసీ సమాజంలో చైతన్యం నింపుతున్నది, చైతన్యంతో పాటు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని నింపుతున్నది, ఒక ధైర్యాన్ని నింపుతున్నది మల్లన్న అనే విషయం సమాజం గమనిస్తున్నది. దానికి అండగా మల్లన్నకు అండగా నిలబడాల్సిన అవసరం ఉన్నది. నేను మళ్ళీ చెప్తున్నా, 100 మంది మాట్లాడతారు కానీ యుద్ధంలో 100 మంది నిలబడలేరు. యుద్ధంలో నిలబడే వాళ్లకు, న్యాయం కోసం నిలబడే వాళ్లకు సమాజం అండదండలు అందించాలి. ఈ విషయంలో మల్లన్న బీసీ సమాజం కోసం, పీడిత సమాజం కోసం తను ఏ కార్యాచరణ తీసుకున్నా, అదే సమయంలో లక్ష్యం కోసం ఏ అడుగు ముందుకేసినా ఆ కార్యాచరణలో, అడుగులో ఖచ్చితంగా ఎమ్మార్పీఎస్ మల్లన్నకు, బీసీ సమాజానికి, పీడిత వర్గాల సమాజానికి ఎమ్మార్పీఎస్ ఎప్పుడు అండగా నిలబడతాను కోరు.
Thank you so much అన్న. Thank you so much.